పెట్టినటువంటి మద్యం తప్పుడు కేసు మీద ఈనాడు పెట్టినటువంటి వార్త చూడండి, మద్య కథా చిత్రం అని వార్తలు పెట్టింది. మద్య కథా చిత్రం ముడుపుల డబ్బులతో సినిమాలు తీసిన వైకాపా ముఠ, కట్టలు గుట్టలు. ఇది ఆంధ్రజ్యోతి. పదిహేడున కోర్టుకు ఛార్జ్షీట్ సమర్పించనున్న సిట్. కోర్టుకి పదిహేడో తారీఖు ఛార్జ్షీటు ఏమేస్తున్నారో ఆంధ్రజ్యోతికి ఎలా తెలుసు? అంటే సిట్ అధికారులకి ఏమేం రాయాలో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఈనాడు కిరణ్ చెప్పినట్టుగా సిట్ వాళ్ళు ఛార్జ్షీట్ వేయబోతున్నారు.
అంతేగా, అంతేగా.
సిట్ ఛార్జ్ షీట్ వేసిన తర్వాత ఛార్జ్ షీట్లో ఏముందో మనకు తెలిసింది. కానీ పదిహేడో తారీఖు ఛార్జ్ షీట్ వేస్తారంట, దానికి ముందే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఛార్జ్ షీట్లో ఏమేమి ఉన్నాయో ఇచ్చేస్తున్నాడు.
సార్ అసలు ప్రాసెస్ ఏంటి సార్? నేను ఆన్సర్స్ చెప్పాక మీరు క్వశ్చన్స్ అడుగుతారా? మీరు క్వశ్చన్స్ అడిగాక నేను ఆన్సర్ చెప్పాలా?
ఒకరోజేమో బంగారం కొన్నారు అన్ని డబ్బులతో, ఒకరోజేమో బెంగళూరు రియల్ ఎస్టేట్లో పెట్టారు, ఒక రోజేమో షెల్ కంపెనీలకు తరలించారు, ఇంకొక రోజేమో ఏదైతే విదేశాలకు డబ్బు మొత్తాన్ని తీసుకొని వెళ్ళారో వాళ్ళు ఇంకా పట్టుబడలేదు, ఇంకో రోజేమో నేల మాలికల్లో దాచిపెట్టారు, ఇంకో రోజేమో బంకర్లో దాచిపెట్టారు,
శివాజీ, శివాజీ.
ఇంకొక రోజేమో ఇవన్నీ ఎలక్షన్ డబ్బులుగా పనిచేశారు, ఇంకొక రోజేమో టాంజానియాలో ఇనుప కర్మాగారం పెడుతున్నారని రాశారు, ఇంకో రోజేమో ఏదైతే ఈవీ బ్యాటరీలకు సంబంధించినటువంటి పరిశ్రమ పెడతా ఉన్నారని రాశారు, ఇంకో రోజు ఏంది దుబాయ్లో కంపెనీలు పెట్టారు అని ఒక నాలుగైదు కంపెనీలు లిస్ట్ ఇచ్చారు ఏదో మీరే.
యో చూసుకోమల్లా.
ఇప్పుడు మేము రాస్తున్నారు, మీరు సినిమాలు తీశారని రాస్తున్నారు. ఎంత తప్పుడు వార్తలు, రోజుకొక కట్టు కదల్లి.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?